Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గ పరిధిలోని దగదర్తిలో సాగునీటి పారుదల కాలువ పనులు వివాదం నెలకొంది. ఇక్కడి డిఆర్ ఛానల్ పనులు ప్రారంభమవ్వడంతో దిగువ ప్రాంతానికి చెందిన ఇరవై గ్రామాలకు రెండవ పంట వరకు సాగునీరు అందుతుందని రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కాగా దగదర్తికి చెందిన టీడీపీ రాష్ట్ర నాయకుడు ఆధ్వర్యంలో స్థానికంగా కొంతమంది ఈ పనులు అడ్డుకుంటున్నారని, దీనివల్ల తాము ఇబ్బందులు పడుతున్నామని దిగువ ప్రాంత గ్రామాల రైతులు ఆరోపిస్తున్నారు. కేవలం రాజకీయ కక్షతో పనులు అడ్డుకుంటున్నారని వారు తెలియజేశారు. సంఘటన స్థలం వద్ద నుండి మా C M D news chairman Madhubabu ground report.
ఇప్పుడైతే మనం దగదర్తి మండలం డిఆర్ ఛానల్, డిఎం ఛానల్ కాలువ దగ్గర ఉన్నాం. డిఆర్ ఛానల్ అంటే దగదర్తి రాచర్లపాడు సంబంధించిన కాలువ, అలాగే డిఎం ఛానల్ అంటే దగదర్తి ముంగమూరు సంబంధించిన కాలువ. ఈ కాలువ కింద ఉండే రైతులు ఎన్నో రోజుల నుంచి వేచి చూస్తున్నారు. ఈ ఈ ఛానల్ ద్వారా నీళ్లు వస్తే సస్యశ్యామలంగా రైతులంతా కూడా హ్యాపీగా ఉంటారని తెలుస్తుంది. అలాగే వారికి పూర్తిగా ఏదైతే రాజకీయాలు ఈ కాలువలను వాడుకుంటున్నాయో, ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా కేవలం ఈ పేర్లు అయితే చెప్పి మేము అధికారంలోకి రాగానే ఈ డిఎం ఛానల్, డిఆర్ ఛానల్ పూర్తి చేసి రైతులకు నీరు అందిస్తామని చెప్తున్నారు. కానీ ఏ నాయకుడు కూడా దాని గురించి పట్టించుకున్న దాఖలాలు లేవు. అయితే రెండు వేల ఇరవైలో వైసీపీ గవర్నమెంటు దీన్ని టెండర్ పిలిచింది. ఇరవై ఏడు డిఆర్ ఛానల్కి వచ్చేసి ఇరవై ఏడు కోట్లు, అలాగే డిఎం ఛానల్కి వచ్చేసి ముప్పై కోట్ల దాకా టెండర్లు అయితే పిలిచింది. అయితే అప్పటి గవర్నమెంటు బిల్లులు సక్రమంగా చెల్లించకపోవడంతో ఎనిమిది కోట్ల రూపాయలు పనులు మాత్రమే డిఆర్ ఛానల్ జరిగాయి. అలాగే డి డిఎం ఛానల్కి వచ్చేసి ఐదు కోట్ల పనులు మాత్రమే జరిగాయి. బిల్లులు రాక రాకపోవడంతో అప్పుడున్న కాంట్రాక్టర్లు దాన్ని ఆపివేయడం జరిగింది. అయితే ఈరోజు ఏదైతే ప్రజెంట్ ఎమ్మెల్యే దాగు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఏదైతే ఎన్నికల హామీల్లో మాట అయితే ఏ మాట అయితే చెప్పారో అదే మాట తప్పకుండా ఏదైతే గెలిచిన వెంటనే డిఎం ఛానల్, డిఆర్ ఛానల్ పూర్తి చేసి చివరి ఆయకట్టు వరకు రైతులకు నీరు అందిస్తామని ఏదైతే ఎలక్షన్లో హామీ ఇచ్చారో, అదేవిధంగా ఈరోజు ఎలక్షన్లో గెలిచిన తరువాత డిఆర్ ఛానల్, డిఎం ఛానల్ అదే కాంట్రాక్టర్ని తీసుకువచ్చి మీకు బిల్లులు ఇప్పించే బాధ్యత నాది, ముందు మీరు ఈ పనులు స్టార్ట్ చేయండి అని చెప్పడంతో కాంట్రాక్టర్లకి భరోసా ఇవ్వడంతో కాంట్రాక్టర్లు ముందుకు వచ్చి ఈ పనులు అయితే స్టార్ట్ చేశారు. కానీ ఇక్కడ ఈ మండలంలో ఉన్న కొంతమంది టీడీపీ నాయకులు వారికి ఎక్కడ డ్యామేజ్ వస్తుందో అని చెప్పేసి, ఎమ్మెల్యే గారికి ఎక్కడ మంచి పేరు వస్తుందని చెప్పేసి దీన్ని వాళ్ళు రెండో పంటకి నీళ్ళు ఇవ్వాలని చెప్పేసి కొంతమంది రైతులను రెచ్చగొట్టి ఈ పనులైతే అడ్డుకోవాలని చూస్తున్నారు. దానివల్ల సుమారు దాదాపు ముప్పై పంచాయతీలు రైతులు చాలా ఇబ్బంది పడే పరిస్థితి. ఈ ఈ కాలువలు పూర్తయితే కానీ ముప్పై గ్రామాల ప్రజలు రైతులు హ్యాపీగా ఉంటారు. ఈ డిఎం ఛానల్ కానీ డిఆర్ ఛానల్ కానీ వారికి పూర్తి స్థాయిలో నీరు అందించాలంటే ఈ రెండు కాలువల మీద పనులైతే పూర్తి కావాలి. కానీ ఈరోజు కొంతమంది స్వార్థం కోసం, వాళ్ళ కమిషన్ల కోసం ఈ పనులు ఆపేయాలని ప్రయత్నిస్తూ ఉన్నారు. కానీ ఎవరు ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా ప్రజెంట్ ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు దీన్ని చేసి తీరుతాము, అలాగే రైతులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా నెక్స్ట్ సీజన్ కల్లా నీరు అందించాలనే ఉద్దేశంతో వాళ్ళు దీన్ని పనులైతే స్టార్ట్ చేస్తున్నారు. అయినా కూడా ఇప్పుడు రెండో కండ పంటకు నీరు అందించాలంటే జిల్లా స్థాయిలో మీటింగ్ పెట్టుకోవాలి, ఆ మీటింగ్లో వాళ్ళు తీర్మానించుకోవాలి, ఆ తరువాత నీరు అందించాలి. కానీ ఎలాంటి మీటింగ్ జరగకుండా ఈరోజు నీరు అందించడం కుదరదు కూడా, అలా జరగని పరిస్థితి కూడా. కానీ ఈరోజు కొంతమంది నాయకులు దీన్ని ఆ పంట పేరుతో రెండో కారుకి నీళ్ళు అందించాలనే పంట పేరుని అడ్డు పెట్టుకొని ఈరోజు దీన్ని ఏదో విధంగా అడ్డుకోవాలని చూస్తున్నారు. కింది స్థాయిలో ఉన్న రైతులు మొత్తం కూడా వాళ్ళు చాలా ఇబ్బందులు పడే పరిస్థితి. చివరి ఆయకట్టుకు ఏదైతే ఎమ్మెల్యే గారు నీరు అందిస్తామన్నారో ఆ నీరు కానీ అందిస్తే కింది స్థాయి వరకు ముంగమూరు వరకు కూడా రైతులంతా హ్యాపీగా ఉంటారు. ఈరోజు ఈ పనులైతే పూర్తి చేస్తున్నారు. ఇక్కడ కొంతమంది దీన్ని అడ్డుకోవాలని కూడా చూస్తున్నారు. ఏది ఏమైనా కూడా ఈ పనులు చేసి తీరుతామని చెప్తున్నారు. అలాగే రైతులు కూడా ఈరోజు ఈ ఎండాకాలంలో ఈ రెండు మూడు నెలల్లో ఏదైనా పనులు చేయించుకోవాలంటే, కాలువ పనులు చేయించుకోవాలంటే ఈ రెండు మూడు నెలల్లోనే చూడండి ఒకసారి మీరు చూస్తే కాలువలు ఏ పరిస్థితి ఉన్నాయి, నీళ్లు వెళ్ళలేని పరిస్థితి, ఎక్కడికక్కడ డ్యామేజ్గా ఉంది, ఎక్కడికక్కడ పగిలిపోయి ఉంది. ఈరోజు చూడండి ఇవన్నీ క్లియర్ చేసి ఈ బ్రిడ్జెస్ అన్ని కట్టి పూర్తి స్థాయిలో నీరు అందించాలంటే పనులు పూర్తి చేయాలి. ఈ పనుల్ని వాళ్ళకి కనీసం అంటే మైండ్ మెచ్యూర్ కూడా లేని వాళ్ళు నాయకులుగా ఎదిగి ఈరోజు దీన్ని ఈ పనులు అడ్డుకోవాలని చూస్తున్నారు.
Hello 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 hello.
ఈరోజు ఈ పనులు మొత్తం ఈ రెండు మూడు నెలల్లోనే పనులు పూర్తి చేసుకోవాలి. ఎండాకాలం అంటే మార్చి, ఏప్రిల్, మే మే వరకు ఈ పనులు మొత్తం పూర్తి చేయాలి. పూర్తి చేయాలంటే ఈ రెండు నెలల్లో ప్రతి సంవత్సరం కూడా ఈ రెండు నెలలు కాలువల మరమ్మతులకి, ఆధునీకరణలకు గవర్నమెంటే దీన్ని ఈ పనులు చేసుకోమని చెప్తుంది. ఆ టైంలో ఆ టైంలోనే ఇవన్నీ పూర్తి చేసి నెక్స్ట్ సీజన్ కల్లా రైతులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా పూర్తి స్థాయిలో కూడా ఈ నీరు అందించాలనే ఉద్దేశంతో దృఢ సంకల్పంతో ఈరోజు కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు అయితే దీన్ని తీవ్ర స్థాయిలో కూడా ఎన్ని అడ్డంకులు వచ్చినా ఈ రెండు పూర్తి చేసి వాళ్ళకి సస్యశ్యామలంగా నీరు ఇచ్చే విధంగా, అది నెక్స్ట్ ఇయర్ నుంచి రెండు పంటలకు, రెండు కార్లు పంటలకు కూడా నీరు ఇచ్చే విధంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఇది ఎప్పుడే చేయాలైనా ఏ టైంలో అయినా చేయాలి పరిస్థితి. ఈ రోజుకి ఇది అయ్యేది ఈ రోజు ఒకవేళ ఆపినా కూడా నెక్స్ట్ ఇయర్ అయినా చేయాలి. అదేదో ముందుగానే ఈ ఇయర్ చేసి నెక్స్ట్ ఇయర్ కల్లా రైతులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా పూర్తి స్థాయిలో నీరు అందిస్తే హ్యాపీగా ఉంటారనే ఉద్దేశంతో ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా దీని మీద ఎమ్మెల్యే గారు ప్రత్యేక దృష్టి సారించి ఈ పనులు అయితే పూర్తి చేయాలని చెప్పేసి వాళ్ళు దృఢ సంకల్పంతో ఉన్నారు. ఇంకా దీన్ని అడ్డుకుంటే మటుకు చాలా తీవ్రంగా ఉంటుందని కూడా వారు చెప్తున్నారు. ఈరోజు ఎంతోమంది రైతులు ఇక్కడికి వచ్చి మాకు ఈ కాలువ పూర్తయితే కానీ మాకంతా హ్యాపీగా ఉండదు, సస్యశ్యామలంగా ఉంటుంది, ఏ రైతు కూడా ఇబ్బంది పడకుండా ఉండే పరిస్థితి ఇక్కడ మేము ఇన్ని రోజుల నుంచి ఎన్నో ఇబ్బందులు పడుతున్నాము. ఈ డిఆర్ ఛానల్, డిఎం ఛానల్ ద్వారా నీళ్లు సరిగా రాకపోవడం, అలాగే ఉన్న బ్రిడ్జిలు లీక్ అయ్యి మాకు ఏదైతే పూర్తి స్థాయిలో రావాలో ఆ వాటర్ అంతా డ్యామేజ్ అవుతూ ఉంది. మాకు పూర్తి స్థాయిలో నీరు అందటం లేదు. ఈ బ్రిడ్జెస్ అన్నీ పాడైపోయాయి. అవన్నీ క్లియర్గా మొత్తం కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తే హ్యాపీగా మా పంట పొలాల్లో నీరు వస్తాయి, పది రూపాయలు మాకు వస్తాయి, హ్యాపీగా రెండు కాళ్ళు పంటలు వేసుకొని ఈరోజు హ్యాపీగా ఉండొచ్చు అనే ఉద్దేశంతో రైతులంతా ఎంతో ఆతృతతో ఎదురు చూస్తూ ఉంటే ఇక్కడ కొంతమంది రైతులు మాత్రమే, దగదర్తికి సంబంధించిన కొంతమంది రైతులనే రెచ్చగొట్టి రోజు ఒక ఏదో ఒక కార్యక్రమం ద్వారా దీన్ని ఆపాలని చూస్తే ఇది కరెక్ట్ కాదని దిగువ రైతులంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏదే ఏమైనప్పటికీ కూడా రేపటి నుంచి ప్రా పనులైతే ప్రారంభిస్తామని చెప్తున్నారు. దీన్ని ఇదే విధంగా కొనసాగించి పూర్తి స్థాయిలో కూడా వాళ్ళకి చివరి ఆయకట్టు వరకు ఏదైతే ఎలక్షన్ల ముందు మాట ఇచ్చారో ఎమ్మెల్యే గారు, అదే మాట ప్రకారం పూర్తి స్థాయిలో కూడా నీరు అందించే విధంగా దీన్ని ఏర్పాటు చేస్తామని చెప్పేసి వారు తెలియజేస్తున్నారు. ఇక్కడ.